ఉంది. కారణం ఏమిటనంటే మనిషి యొక్క స్వభావం కూడా ఎలాంటిది అనంటే,
కారణం ఏమిటంటే స్వభావం ఎలాంటిది అంటే
మనిషికి మనం ఎంత మేలు చేసినా అండి,
చేసిన,
మనిషికి మనం ఎన్ని ఉపకారాలు చేసినా మనిషి ఏమాత్రం కూడా మన ఎడల కృతజ్ఞత కలిగి ఉండడు.
మనిషికి మనం ఉపకారాలు చేసినా ఉండడు.
ఏం చేస్తూ ఉంటాడంటే హాని కలగ చేస్తూనే ఉంటాడు మనకి.
అంటే మనకి ఏమండి, అనుభవించారో లేదో కానీ
ఏమండి, మీరు అనుభవించారో లేదో నాకైతే తెలియదు, కానీ నా సేవా జీవితంలో నేను ఎన్నో అనుభవించానండి మనుషుల ద్వారా.
మనుషుల ద్వారా
ఎంత ప్రేమించినా కూడా మన ద్వారా ప్రేమ పొందుకున్నటువంటి వారు, మన ద్వారా సహాయాన్ని పొందుకున్నటువంటి వారు మనకు మేలు చేయకపోతే పర్వాలేదండి, మేలు చేయకపోతే పర్వాలేదు.
ప్రేమించినా కూడా వారు పర్వాలేదు,
అయితే విచిత్రమైన విషయం ఏంటో తెలుసా?
తెలుసా,
మేలు కాదు కదా, హాని తలపెడతా ఉంటారు. తుమ్మ చెట్టు యొక్క స్వభావం కూడా మనిషికి హాని తలపెట్టే స్వభావం.
కూడా స్వభావం.
ఈ రోజున తుమ్మకర్ర ఎవరికి సాదృశ్యం అంటే మనిషికి సాదృశ్యం.
అంటే
ఎందుకంటే మనిషి స్వభావం ఏమిటనంటే మేలు చేసేవాడు కాదు మనిషి.
అంటే మనిషి
మేలు చేసేవాడు ఎవడు అనంటే ఒకే ఒక్కడు, ఆయనే నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనుషులు ఏదో నాకు చేస్తారు అని నీవు మనుషుల చుట్టూ తిరుగుతున్నావేమో. మనుషులు ఒకవేళ నిన్ను ప్రేమిస్తున్నారంటే దాని వెనక ఏదో ఒక స్వార్థం ఉండే ఉంటది.
ఉంటది.
మనిషి యొక్క నైజం అనేది ఎలాంటిది అనంటే
అంటే
మేలు చేసేవారు కాదండి, వాళ్ళ ద్వారా మనకు కీడే ఎదురైతుంది తప్ప మేలు మనకు ఎదురు కాదు. నీ జీవితంలో నీ మేలు కోరేవాడు ఎవరు అనంటే ఒకే ఒక్కడు, ఆయనే ఎవరు అనంటే నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు. హల్లెలూయా. మనిషి యొక్క నైజం, మనిషి యొక్క స్వభావం ఎలాంటిదంటే తుమ్మ చెట్టు లాంటిది. మనిషి హానే తలపెడతాడు.
మనిషి
అందుకే పౌలు కూడా ఆయన రక్షణ పొందిన తర్వాత ఒక సంఘానికి పత్రిక రాస్తూ ఆ పత్రికలో ఏమంటాడు అనంటే ఒక మాట అంటాడు.
పత్రికలో
ఏంటనంటే, ఇది ఇప్పుడు కాదు కానీ పూర్వం నేను ఎవరిని అనంటే దూషకుణ్ణి, పూర్వం నేను ఎవరిని అనంటే హానికరుణ్ణి, హింసకురుణ్ణి.
అంటే కొన్ని అంటే
అయితే పూర్వము హాని చేసినటువంటి నన్ను దేవుడు కనికరించి ఆయన సిలువ దర్శనాన్ని నాకు అనుగ్రహించి ఈ రోజున హానికరుడనైనటువంటి నన్ను దేవుడు ఒక విప్లవాత్మకంగా మార్చాడు అని చెప్తాడు.
నుంచి
హల్లెలూయా.